విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన కదిరి నియోజకవర్గం అభ్యర్థి మక్బూల్ అన్న గారికి, శాంతక్క గారికి, ఎంపీ అభ్యర్థి శాంతక్క గారికి మన సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. మంత్రివర్యులకు సన్మానం, మంత్రివర్యులే మన చాంద్ బాషా అన్న గారికి సన్మానం చేసి మన కదిరి కాబోయే కొత్త ఎమ్మెల్యే గారు మక్బూల్ అన్న గారికి కోరుతున్నాను. సీనన్న గారికి మరియు
సహనంతో ఇన్ని కార్యక్రమాలైనా కూడా మనం అందరూ కూడా ఏదైతే గతంలో తెలుగుదేశం ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఏదైతే అభివృద్ధి సంక్షేమాలు జరుగుతుంది, ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఈ యొక్క రాష్ట్రంలో ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మక్క గారికి మనం పెద్ద ఎత్తున మనం కష్టపడి సైనికుల్లా పనిచేసి మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
దయచేసి అందరూ జాయినింగ్ సహకరించండి. అందరూ రావాలి. ప్లీజ్. మధు, అశోక్, ఎస్కే అయ్యూబ్, ప్రకాష్, జాయినింగ్ అయిన వాళ్ళు దయచేసి సైడ్ ఉండిపోండి. జాయినింగ్ అయిన వాళ్ళు దయచేసి సైడ్ ఉండండి. జాయినింగ్ అయిన